సో టాస్ బొమ్మ బొర్సా ఎవరు గెలిచారు చూద్దాం. ఎస్, ఇక్కడ హర్యానా స్టీలర్స్.
10 kabaddi, 9 kabaddi, 8 kabaddi, 7 kabaddi, 6 kabaddi, 5 kabaddi, 4 kabaddi, 3 kabaddi, 2 kabaddi, 1 kabaddi. ఆట అన్లిమిటెడ్.
ఆట అన్లిమిటెడ్ మొదలైపోయింది. బరిలోకి దిగేశారు ఇద్దరు ప్లేయర్స్. సో ఇక్కడ మొదలవుతుంది game Haryana versus UP Yoddhas. Yes, UP Yoddhas first రైడ్కి వెళ్ళారు. ఇక్కడైతే ఓకే హర్యానా వెళ్ళింది ఫస్ట్ రైడ్కి. ఆకలి కొన్న పుల్లులాగా పట్టడానికి వెయిట్ చేస్తున్నారు అవతల పక్క యూపీ యోధులు. ఎస్, రైడ్ అయితే లీగల్గా అయింది, కానీ మరి పాయింట్ అయితే వస్తుందా చూడాలి. రైట్, సేఫ్గా వెనక్కి వచ్చాడు.
Raider safe 1 point.
Yes, ఇక్కడ వస్తూ రాగానే Vinay అద్భుతమైన అటాక్ జరిగింది రైట్ కార్నర్ పైన.
Haryana Steelers, jersey number 12 out.
ఒకసారి చూడొచ్చు, 110 రైట్ పాయింట్లు, 7.9 యావరేజ్, సూపర్ టెన్స్ అయితే 5, the tall raider. Yes, అలాగే ఈ సక్సెస్ఫుల్ ట్యాకిల్ని Celebrate చేసుకుంటుంది శ్రీరామ్ finance.
Wait. Raider out 1 point. Haryana Steelers.
ఒక పక్క హర్యానా పాయింట్లు ఖాతా తెరిచారు. Do or die ride ఇప్పుడు జరుగుతోంది. అక్కడ పట్టారు, కానీ మనోడు పాయింట్ పట్టుకొచ్చేసాడు.
Raider safe 2 points.
So అద్భుతమైన point Haryana Steelers.
Number
Action జరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఈసారి. ఎస్, మరొక పాయింట్ సాధించే అవకాశం, కానీ ఆల్మోస్ట్ వెంట్రుక వాసిలో మిస్ అయిపోయిందని చెప్పొచ్చు.
Raider safe. You are out. Please. Jersey pulling.
ఇంకా
Haryana Steelers, jersey number 11, green card warning. Jersey pulling.
క్లియర్గా లెఫ్ట్ కవర్లో డాష్ కోసం ప్రయత్నం జరిగింది, బట్ ఇక్కడ క్లియర్గా జెర్సీ హోల్డ్ జరిగింది అక్కడ.
Wait, wait. चढ़ गया उसकी जर्सी. चेंज कर लो.
యూపీ యోధాస్కి అయితే అద్భుతమైన ఫామ్ అయితే ప్రదర్శిస్తున్నారు. మరొక అద్భుతమైన పట్టారని.
Raider out 1 point. UP Yoddhas.
Match pace మాత్రం చాలా చాలా స్లోగా ఉంది. Multi red points, brilliant escape.
Raider safe 2 points. Number 8 and 15. Raider safe 2 points.
షాదులుతో పాటు సంజయ్ కూడా బెంచ్ పైన వెళ్లాల్సిందే.
UP Yoddhas.
ఇక్కడ నుంచి all out సాధించవచ్చు ఈజీగా.
Jersey number 8 and 15 out.
అద్భుతమైన బ్యాక్ కిక్ అది, బ్యాలెన్స్ కోల్పోవడం జరిగింది, బట్ క్లియర్ ఎస్కేపింగ్ రూట్.
కొడతారంతే. కానీ ఈసారి మాత్రం దొరికిపోయారు శ్రీని.
Raider out, 1 point UP Yoddhas, no bonus.
ఒక Brilliant tackle అని చెప్పొచ్చు శేఖర్. అది ఎంత అద్భుతమైన బ్యాక్ హోల్డ్ అది.
సో చూడండి అసలు, రండిరా రండిరా రండిరా, దమ్ముంటే పట్టుకోండిరా చూద్దాం, దమ్ముంటే పట్టుకోరా షెకావత్ అన్నారు. కానీ అరే రే రే అంటే ఇది కదా యాక్షన్ అంటే. చూడండి అద్భుతమైన ఫైట్ జరుగుతుంది, ఇంకా గివప్ ఇవ్వలేదు అతను. But ఇద్దరు మొత్తానికి rough super tackle, అచ్చం మొసలి పట్టులాగా పట్టారు.
Raider out, super tackle, 2 points, Haryana Steelers.
సూపర్ పాయింట్లు, 2 పాయింట్లు సాధించారు.
What a brilliant tackle. ఎక్కడ చూడొచ్చు, ఏ మాత్రం ఛాన్స్ ఇవ్వలేదు. లాస్ట్ సెకండ్ వరకు కార్నర్గా వెళ్ళారు. అక్కడ నుంచి ఒక లైన్ లీప్ జంప్ తీసుకొని డైవ్ జరిగింది. రెండు Ankles పైన ఎస్కేప్ అయ్యే ఛాన్స్ ఇవ్వలేదు.
Raid.
అవుట్ స్టాండింగ్ ఎఫర్ట్ ఇది.
so ఎంత పొడుగున్నావా, ఎంత కండబలం ఉందా అనేది కాదు, ఇక్కడ కావాల్సింది బుద్ధి బలం.
Do or die raid, UP Yoddhas.
అదే హర్యానా స్టీలర్స్ ఇక్కడ చూపిస్తున్నారు. Do or die situation ఇక్కడ అద్భుతమైన పాయింట్ సాధించే అవకాశం మిస్ చేసుకున్నాడు, మొత్తానికి పట్టేశారు హర్యానా స్టీలర్స్. మరొక అద్భుతమైన పాయింట్ అయితే సాధించారు యూపీ Yoddhas.
Raider out, 1 point, Haryana Steelers.
మరొకళ్ళు బెంచ్ మీదకి వెళ్లాల్సిన పరిస్థితి.
సో ఇది మరి ఒక్కసారి do or die raid. ఇక్కడ రాహుల్ సేత్పాల్ పైన ఇమ్మీడియట్ అటాక్ జరిగితే పాయింట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఓ డీప్ గా వెళ్ళాడు, but multi raid points. Yes, అద్భుతంగా అదే జరిగింది Shashi, sorry Shekhar.
Number 7, 8 and 1, 7, 8 and 1, please.
అసలు ఏ లేదు, అసలు ఒక కాలు ఇక్కడేస్తే ఒక కాలు ఎక్కడో జైపూర్ నుంచి జపాన్కి వెళ్ళినట్టుగా
Raider set, 3 points, UP Yoddhas.
ఒక కాలు ఏమో హర్యానాలో వేశారు, ఇంకొక కాలు ఏమో
ఒక jump.
Jersey number 7, 8 and 1 out.
యూపీలో చేరుకుంది అది.
HP racer Gen 6 super raid ఇది. You can see that. వాహ్ క్యా బాత్ హై. ఆ చూడు, ఒక్క jump, ఒక్కటే ఒక జంపు.
Substitution, Haryana Steelers, please come. 15 out, 22 in.
అసలు మామూలు రైడర్ అయితే ప్రసక్తే లేదు ఇది. కానీ ఇక్కడ బాడీ హైట్తో పాటు చేతుల పొడుగు కూడా చాలా ఇంపార్టెంట్ శ్రేణి అనిపిస్తుంది. అయ్యర్రర్రర్ర, ఏం పట్టారబ్బా. ఎస్, యూపీ యోధ పట్టు మామూలుగా లేదు, చాలా గట్టిగా పెట్టారు.
Raider out, bonus point, Haryana Steelers, all out, 1 plus 2, 3 points, UP Yoddhas.
yes, I think ఈ దెబ్బతో 3 పాయింట్లు వీళ్ళకి, 1 పాయింట్ వాళ్ళకి. ఆల్అవుట్ అయిపోయారు Haryana.
All in, Haryana Steelers.
మొత్తానికి
ఎట్టకేలకు ఇక్కడ చూడొచ్చు సూపర్ ఏ రకంగా ఎస్కేప్ జరిగిందో. ఇనిషియల్ మొమెంటంలో thigh hold కోసం ప్రయత్నం, బట్ support కొద్దిగా లేట్గా రావడం జరిగింది.
Substitution, Haryana Steelers. Jersey number 22 out, 15 in.
ఎస్, ఇక్కడ హ్యాపీ ఫ్యాన్స్ ప్రెషర్లో డిఫెన్స్ మాత్రం ఓ అద్భుతమైన బ్యాక్ కిక్. షాదులు లాంటి strong strong player పైన ఎంత చెప్పినా తక్కువే.
Raider set, 1 point, UP Yoddhas, jersey number 8 out.
షాదులు ఎక్కడో కొంచెం కాన్ఫిడెన్స్ కోల్పోయాడు.
మనం చూసినట్టయితే ఆల్రెడీ ఒక్కసారి ఆల్అౌట్ అయిందనమాట. కాస్త కాన్ఫిడెన్స్ లోగా కనిపిస్తుంది. క్రితం మ్యాచ్ లో ఓడిపోవడం అదేమైనా కారణమై ఉండొచ్చా? ఇక్కడ point తెచ్చాడయ్యా.
Raider set, 1 point, Haryana Steelers, jersey number 12 out.
మరి ఇక్కడ మాత్రం రౌండ్ అప్ చేసి కన్ఫ్యూజ్ చేశారు భయ్యా, అండ్ బయటికి వెళ్ళలేకపోయాడు అంతే.
Raider out, 1 point, UP Yoddhas.
హైట్ అడ్వాంటేజ్ అవుతుందా ఇక్కడ?
ఖచ్చితంగా అవుతుంది, ఎందుకంటే Rahul Sethpal oh tackle brilliant, multi raid points, contact కోల్పోలేదు, రైడర్ సేఫ్ ఖచ్చితంగా.
Raider safe है, लॉबी में है, रेडर सेफ है। यस, 7 आया, बट उसका सेकेंड टच 6 है।
ఎస్, లాబీలో ఉంది ట్యాకిల్. ఇక్కడ డాష్ జరిగిన తర్వాత కాంటాక్ట్ ఎక్కడ కూడా కోల్పోలేదు, చూడొచ్చు.
एक मिनट, 6 का भी टच है, उसका 2 + 2 4 है।
డ్రాగ్ చేసుకుంటూ మిడ్ లైన్ రీచ్ కావడం జరిగింది. మరి ఒకసారి ఆల్ అవుట్ పాయింట్ సాధించాడు భవానీ రాజ్పుత్.
కానీ ఆల్రెడీ మనకు రీప్లేలో అర్థమైపోయింది.
2 + 2 4 points UP Yoddhas, all out.
So even Stevens అని చెప్పొచ్చు ఇక్కడ. అండ్ ఇక్కడ తడబడుతున్నారు. పాయింట్ వచ్చిందా?
Raider safe 1 point Haryana Steelers, jersey number 4 out.
ఈ రోజు మాత్రం రైడ్ పాయింట్లు మనం చూస్తే 3 పాయింట్లు ఉన్నాయి. వా,
Raider safe 1 point Haryana Steelers, jersey number 44 out.
V for వా, W for వాహ్ వాహ్. అండ్ మ్యాట్ మీద 6 అంతకంటే ఎక్కువ మంది ఉన్నప్పుడు బోనస్ ఆన్లో ఉంటుంది. ఇక్కడ బోనస్ ఆన్లో ఉంది. బోనస్ ఇస్తారా?
బోనస్ జరిగింది, మల్టీ రైడ్ పాయింట్స్.
Raider safe 2 point.
అద్భుతమైన బోనస్ తో పాటు strong strong Defenders ఇద్దరు కూడా bench పైన వెళ్లాల్సిందే.
Number 8 and 7. 8 and 7, no bonus.
టోటల్ గా డిసప్పాయింటెడ్ కనబడుతున్నాడు ఇక్కడ మన్ప్రీత్ సింగ్.
8 and 7 तो कंफर्म है, 1 का डाउटफुल है।
ఎంత బ్రిలియంట్ ఎస్కేప్ అది. I think it's super అడే ఛాన్స్ కనబడుతుంది శశి.
2 అంతకంటే ఎక్కువ point,
Raider safe 2 points UP Yoddhas, jersey number 8 and 7 out.
2 points. రివ్యూకి వెళ్తారా?
ఫుట్ వర్క్ మాత్రం చాలా చాలా ఓ అద్భుతమైన యాంకిల్ హోల్డ్ జరిగిందా? సుమిత్ మాత్రం నిజంగా ఈరోజు ఫంబుల్ అవుతానే ఉన్నాడు.
Raider safe 1 point Haryana Steelers, jersey number 10 out.
ప్రతిసారి ankle hold కోసం ప్రయత్నం. కాస్ట్లీ కాస్ట్లీ మిస్టేక్ ఇది. ఎంత బ్రిలియంట్ ప్లేయర్. ఓ సాలిడ్ డాష్. ఓహో మహమ్మద్ రిజా చేయాలి. నువ్వు ట్యాకిల్ చేస్తే మేమేం తక్కువగా Tackle జరిగింది ఇక్కడ.
Raider out 1 point UP Yoddhas.
ఆయన జాకెట్ ఇస్తున్నాడా లేకపోతే జాకెట్ పుల్ అని చెప్తున్నాడా నాకు అర్థం కావట్లేదు. కాకపోతే షాదులను అయితే నువ్వే కదా ట్యాకిల్ చేసేది, మేము అంతకంటే బాగా చేయగలమని చెప్పి prove చేస్తున్నారు.
UP Yoddhas jersey number 4 green card, jersey pulling.
Wantedly Jersey pulling అయితే కాదు, ఆ హోల్డ్ చేసినప్పుడు ఆ కొంచెం జెర్సీ అనేది కనబడుతూ ఉంటుంది.
May the best win. And బయటికి వెళ్ళిపోయాడా?
Raider safe. Wait, wait, wait.
లాబీలో ఉన్నాడా లేక డాష్ జరిగే టైంకి ఏం జరిగింది?
Number 1 and 7 please wait.
oh ఓహో, అంపైర్ చెప్పడం డిఫెండర్స్ గాన్.
हाँ, लॉबी कट लग रहा है मुझे,
క్లియర్గా హైట్ అడ్వాంటేజ్ మనకు కనబడతా ఉంది. ప్రతిసారి కూడా మిడ్ లైన్ రీచ్ అయ్యేటప్పుడు త్రూ the lobbies
लॉबी कट हुआ है, अगर टच नहीं हुआ है तो वो raider out है। Raider out 1 point Haryana Steelers.
and ఇంకా 2 అడుగులేస్తే ఇంకెళ్ళా. Okay, ఇక్కడ చూస్తే లాస్ట్ 4 నిమిషాల 52 సెకండ్లు, ఇప్పుడు 50 సెకండ్లు. And kick execution, Usain Bolt లాగా అంత fast పరిగెట్టాడంటే point వచ్చినట్టే.
Raider safe 1 point Haryana Steelers, jersey number 66 out.
clear అక్కడ టార్గెట్ బ్రహ్మాండంగా ఉంటుంది. ఫుట్ వర్క్ కోసం టైం వేస్ట్ చేయడు. అండ్ ముగ్గురు టాల్ ప్లేయర్స్ బయట ఉన్నట్టు కనబడుతోంది.
Raid.
తన తగిడి తదిమి తగిడి తదిమి అలా జగలవుతూ వచ్చాడు అనమాట. సో తన కోసం వెయిట్ చేస్తున్నాడు. Yes, immediate immediate, okay okay. ఆహాహాహా, ఏంటది? ఎవరు ఎవరు? షాదులైతే కాదు.
Raider out 1 point UP Yoddhas.
మెరుపు వేగంతో వచ్చాడు.
ఇక్కడ అద్భుతమైన స్ట్రగుల్ చూడొచ్చు. ఇక్కడ వస్తూ రాగానే jump over the chain escape కావాలనుకో, but ఇక్కడ Sumit యొక్క టైమింగ్ని మెచ్చుకోవాలి.
Haryana Steelers coach sir, please. Please. Please, please. Please.
ఎంత సాలిడ్ గ్రిప్ అది.
Ma'am, please. Please. Don't disturb the game, please.
చూడండి, ఇది మాత్రం Important. And అక్కడ సుమిత్ మాత్రం ఎంత ఫాస్ట్గా వచ్చాడంటే శతాబ్ది ఎక్స్ప్రెస్ కంటే ఫాస్ట్గా వచ్చాడు భయ్య.
Green card. No, no, please.
అక్కడ స్ట్రగుల్ మెచ్చుకోవచ్చు. తను ఒకవేళ కనుక సేఫ్ అయితే ఒక్కసారి విన్నింగ్ స్ట్రీక్ నుంచి తప్పుకుంటే ఎంత పెద్ద కోచ్ అయినా ప్రెజర్లో రావాల్సి, ఎంత పెద్ద టీం అయినా ప్రెజర్లో రావాల్సిందే. అదే జరిగింది భయ్య. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒకసారి ఆ మొమెంటం కోల్పోయినప్పుడు మళ్ళీ మొమెంటం రావడం అంటే చాలా చాలా కష్టం.
అండ్ ఇక్కడ చూస్తే ఇంకొకసారి మెరుపు వేగంతో వచ్చారు. అండ్ జాగ్రత్తగా ఉండాలి. అండ్ ఏంటిది, సేమ్ మిస్టేక్, మళ్ళీ మళ్ళీ player different, same mistake.
Raider out, 1 point, UP Yoddhas.
Pride కోసం ఆడుతున్నారు. అండ్ ఏది ఏమైనప్పటికీ కూడా ఫియర్లెస్గా ఆడతారా లేదా చూడాలి ఈరోజు.
ఇక్కడ భవానీ రాజ్పుత్ మాత్రం ప్రౌడ్ మూమెంట్ అనేది చెప్పొచ్చు. ఎందుకంటే ఒక సూపర్ డూపర్ సూపర్ 10 కూడా చేయడం జరిగింది. షాదుల్ లాంటి స్ట్రాంగ్ ప్లేయర్ని అండ్ రాహుల్ సేత్పాల్ లాంటి స్ట్రాంగ్ ప్లేయర్ని. Yes, brilliant hand touch. ఈ ప్లేయర్ గురించి ఎంత చెప్పినా చాలా చాలా తక్కువే.
Raider safe, 1 point, UP Yoddhas. Jersey number 7 out.
out standing effort ఈరోజు మాత్రం. మరి ఒకసారి రన్నింగ్ హ్యాండ్ టచ్ కోసం ప్రయత్నం ఇక్కడ వినయ్.
Raider safe, 1 point, Haryana Steelers.
అంతా కూడా ఒక Fuel లాగా యాడ్ చేసుకుని ఖచ్చితంగా ఇంకా Betterment కోసం ఆడాలి.
Jersey number 66 out.
అండ్ సాహుల్ వచ్చాడు, సీనియర్ డిఫెండర్.
Red.
Tackle మాత్రం బ్రిలియంట్గా జరిగింది. బట్ ఇక్కడ మల్టీ రేడ్ పాయింట్స్ అయ్యే ఛాన్స్ ఉంటుందని సపోర్ట్ ఇవ్వలేదు.
UP Yoddhas.
కానీ ఇది do or die raid.
But ఎందుకో ఈ do or die రైడ్లో భవానీ రాజ్పుత్ సక్సెస్ అవుతాడని అనిపిస్తూ ఉంది. నా స్ట్రాంగ్ స్ట్రాంగ్ ఫీలింగ్. ఇక్కడ కవర్ నుంచి మిస్టేక్ జరిగే ఛాన్స్ కనబడతా ఉంది.
ప్రెషర్ అనేది ఆ పర్టికులర్ పదం మిమ్మల్ని మీ చేత ఏదైనా చేయిస్తుంది. ఆ ప్రెషర్, ఈసారి మాత్రం pressure లేదు, ఏమీ లేదు.
Raider out, 1 point, Haryana Steelers.
అద్భుతంగా రాణించారు హర్యానా స్టీలర్స్. అండ్ మెల్లమెల్లగా లీడ్ తగ్గిస్తూ ఉన్నారు. 24-31, 7 పాయింట్ల తేడా.
ఒక బ్రిలియంట్ కాంబినేషన్ ట్యాకిల్ అది.
Red.
డబల్ హ్యాంకిల్ జరిగిన తర్వాత ఒక quick support and less than 7 points లీడ్లో హర్యానా స్టీలర్స్ ఓడిపోతే ఒక్క పాయింట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది వాళ్ళకి. సో ప్రతి పాయింట్ కూడా సెమీఫైనల్ రేస్లో నిలబడాలంటే which is very very important. అందువల్లనే ఏమాత్రం అవకాశాన్ని కోల్పోవట్లేదు.
ఎస్, అక్కడ చూడొచ్చు క్లియర్ కట్గా మీరు అన్నట్టు ఆ స్ట్రాటజీ ఖచ్చితంగా వాడుతున్నారు. అండ్ వాళ్ళు ఓడిపోతే కూడా ఎక్కువ ఆ డ్యామేజ్ జరగకుండా ఆ 700 కంటే తక్కువ పాయింట్స్ ఉంటే ఒక పాయింట్ అయితే లభిస్తుంది. అండ్ ఇక్కడ చూద్దాం. yes, ఆ విజిల్ మోగిందంటే దాని అర్థం ముగిసింది, మ్యాచ్ ముగిసింది.
Match over.
బట్ నిజంగా back to back losses for Haryana Steelers. ఎందుకంటే ప్లే ఆఫ్స్కి వెళ్లే ముందు టోటల్గా టీం యొక్క కాన్సన్ట్రేషన్, కాన్ఫిడెన్స్లో ఆన్గా ఉంటుంది. ఎందుకంటే ఇది ఖచ్చితంగా కలిసి వచ్చే విషయం కాదు హర్యానా స్టీలర్స్కి.